తొలకరి వర్షం నీ జీవితంలో కురుస్తుంది. 70 సంవత్సరాల తర్వాత, అనగా వారి యొక్క పాప శిక్షకు ఫలితంగా భయంకరమైన బానిసత్వాన్ని అనుభవించిన తరువాత ఇజ్రాయేల్ ప్రజలకు జరగబోయేటువంటి మేలు గురించి దేవుడు యోవేలు ద్వారా ముందుగా ప్రవచించిన ప్రవచనం ఈరోజు మన వాగ్దానం. ఆయన కడవరి వానాకాలము, తొలకరి వానను దాని దాని కాలంలో మరలా కురిపిస్తానని చెప్తున్నాడు. జరిగిపోయిన నష్టాన్ని, జరిగిపోయినటువంటి పరిస్థితులను మర్చిపోబోయే రోజులు నీ జీవితంలోకి వచ్చాయి. దేవుడు యోవేలు గ్రంథం 2:28లో చెప్పింది అదే పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం. యవనుల మీద, కన్యల మీద, జనులందరి మీద, నా దాసుల మీద, దాసురాళ్ళ మీద నా ఆత్మను కుమ్మరిస్తానని చెప్పాడు. ఆ కడవరి వానాకాలము, ఆ తొలకరి వర్షము, ఇవి దేవుడు మరలా మన జీవితంలోకి తీసుకురాబోతున్నాడని ఈరోజు వాగ్దానం యొక్క అర్థం. ఇక నా పాపంలో వలన, లేకపోతే నేను చేసిన దాని వల్ల వచ్చిన శిక్ష నుండి ఇక నేను లేవలేను అనుకునేవారు కూడా తిరిగి లేవగలిగే పరిస్థితిని దేవుడు నీ జీవితంలోకి తన ఆత్మ ద్వారా చేయగలడు. ఇది బలము చేత కాదు, ఇది శక్తి చేత కాదు. దేవుడు చెప్పాడు, నా ఆత్మ చేతనే దీన్ని జరిగిస్తానని చెప్పాడు. నీ జీవితంలో కూడా ఆయన ఆత్మ ద్వారా తను జరిగిస్తాడు. విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. దేవుడు మరలా నీ జీవితాన్ని కరుణిస్తాడు, లేవనెత్తుతాడు. ఇది యేసునామములో జరుగునుగాక. ఆమేన్.